మూడు సెంట్లు రెండు పది కదా
రెండు
సైజులు బాబాయ్?
ఇరవై ఐదు ముప్పై ఏడు.
ఇరవై ఐదు ముప్పై ఏడు,
Three floor, two floors,
two floors, కింద G plus two, G G plus two.
three plus
ఇది ఎంత ఇది ఎంత ఎన్ని ఫీట్ రోడ్ ఇది?
double bedroom, thirty three feet road.
Thirty three feet road, G plus two అనమాట. సో ఇలా ఖాళీ ప్లేస్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు స్టెప్స్. సో ఇక్కడ వచ్చేసి మనకు ఒక బాత్రూమ్ ఇచ్చాడు. ఇంకా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది యాక్చువల్గా అయితే. సో పిఓపి ఇది. ఇది వచ్చేసి మనకు హాల్ అనమాట. హాల్ డిజైన్ ఇట్లా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇది స్ట్రైట్గా ఉన్నటువంటిది, లైట్స్ లేవు. సో దీనికి కబోర్డ్ వర్క్ కూడా ఇచ్చారనమాట. ఇది కబోర్డ్ వర్క్. సో ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారనమాట. బయట అవుట్ సైడ్ వాష్ ఏరియా ఇచ్చడం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సింకు సింకు ఇలా ఇచ్చాడు. ఇది ఈ రూమ్కి సంబంధించిన పిఓపి. సో మనకు పెయింట్ చేస్తే నీట్గా వస్తుంది. ఇంకా హాల్ డిజైన్. సో ఇది వచ్చేసి మనకు బాత్రూమ్, మోటార్ అండ్ టాయిలెట్ అనమాట. ఇది మోటార్ అండ్ టాయిలెట్. ఇది వచ్చేసి ఇంకొక అనదర్ బెడ్రూము. సో ఈ బెడ్రూమ్కి సంబంధించినటువంటి రూమ్లో చూసినట్లయితే మనకు కబోర్డ్స్ అన్ని నీట్గా చేయించడం జరిగింది. సో కన్స్ట్రక్షన్లో ఉంది ఇది. సో ఈ రూమ్కి సంబంధించినటువంటి పిఓపి ఇది. సో ఇక్కడ మనకు కిచెన్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి మనకు దేవుని గుడి. సో ఇక్కడ ఇది కిచెన్. సో మంచి డిజైన్ ఇచ్చాడు. సో కిచెన్లో కూడా కబోర్డ్స్ ఇచ్చాడు అనమాట. సో మనకు నీట్గా ఇవ్వడం జరిగింది. ఇది సింకు. సో కబోర్డ్స్ అనేవి కింద కూడా ఇవ్వడం జరిగింది అనమాట కిచెన్లో నీట్గా. సో ఇది మొత్తం జీ ప్లస్ టూ అనమాట. So G plus two. So ఇది national Bengaluru to Hyderabad, Hyderabad to Bengaluru road ఉంది కదా, నేషనల్ హైవే. నేషనల్ హైవేకి దగ్గరలోనే ఉంటుందన్నమాట. రెండు పది సెంట్లు. So G plus two floors అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. సో మీరు ఇక్కడ చూడవచ్చు, ఇంకా వర్క్ నడుస్తూ ఉంది. సో తక్కువ ప్రైజ్లో మంచి పక్కనే అనమాట, నేషనల్ హైవేకి పక్కలోనే ఉంటుంది. సో దుర్గా హోటల్ తెలుసా చాలామందికి, అక్కడ నియర్గా ఉంటుందన్నమాట. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఇంకా మన డీటెయిల్స్ కావాలంటే వెంటనే నా నెంబర్ కాల్ చేయండి, eight six double eight nine double five four two zero. Thank you friends.